Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఇప్పుడు అందరు మంచిగానే కోరుతుంది. అండ్ ఈరోజు వచ్చి నేను హైదరాబాద్ వచ్చేసాను అనమాట. వచ్చి మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో ఉసిరికాయను మిరపళ్ళ పచ్చడి చేయమంది. సో ఉసిరికాయలు మిరపళ్ళు అక్కడ కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఉసిరికాయలు మిరపళ్ళు కట్ చేసి పెట్టుకున్నాం. అండ్ ఇక్కడ మెంతులు వేయిస్తున్నాను. మెంతులు వేయించి మెంతులు కూడా ఉసిరికాయ పచ్చడితో పాటు గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో మాడకుండా సిమ్లో పెట్టి చక్కగా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో మెంతులు అయితే వేగిపోయాయి, ఇంకెక్కువ వేగినాయి అంటే మాడిపోతాయి. సో చూడండి, ఇవి కొంచెం చల్లారాలి. ఇవి కొంచెం చల్లారి పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను. వెల్లుల్లిపాయలు ఉసిరికాయ ముక్కలు కట్ చేసింది, పండుమిర్చి ముక్కలు కట్ చేస్తున్నాను. అండ్ వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను నేను. ఇవన్నీ కలిపి మెంతులు కూడా వేసి గ్రైండ్ చేయాలన్నమాట. చూడండి, జార్లో పండుమిర్చి ఇక్కడ జార్ పెట్టాను అనమాట. జార్లో పండుమిర్చి, కొన్ని వెల్లుల్లిపాయలు, ఇంకొన్ని ఒలుచుకోవాలి. కొన్ని వెల్లు వెల్లుల్లిపాయలు అండ్ కొన్ని ఉసిరికాయలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేయాలన్నమాట. వేయించుకున్న మెంతులు వేసాను. అన్నీ వేయలే, కొంచెం ఉంచాను, మళ్ళీ ఎక్కువైతే చేదవుతుంది కాబట్టి పసుపు వేసాను. అండ్ ఇప్పుడు వచ్చేసి కొంచెం ఉప్పు కొంచెం మరింతే పడుతుందన్నమాట మనకి. సో ఉప్పు వేస్తున్నా, పింక్ సాల్ట్ ఇది. సో ఇప్పుడు దీన్ని మనం మిక్సీ వేసుకోవాలి మెత్తగా. సో ఉసిరికాయ ముక్కలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు ఇదిగోండి వేసాను. ఒకదానిలోనే వేసాను అనమాట. ఇప్పుడు నేను దీన్ని మిక్సీ మిక్స్ చేస్తున్నాను, మిక్సీ వేస్తున్నాను. ఓకే, సో చూడండి ఉసిరికాయ పచ్చడి రెడీ. సో చూడండి ఉసిరికాయ పచ్చడి రెడీ అయిందనమాట. ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూడాలి. సో మా చెల్లి వచ్చి ఉప్పు సరిపోయిందో లేదో చూసి చెప్తుంది. దీన్ని మనం పోపేసుకోవాలి. పోపులో ఇది వేసి వేయించుకోవాలన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పోపు వేయడానికి ఆయిల్ పెట్టాను, ఆయిల్ కాగుతుంది. అబ్బా. సో పోపు గింజలు వేస్తున్నా, శనగపప్పు, మినప్పప్పు, దేని మూత ఏదో జీలకర్ర ఆవాలు. సో అన్నీ వేసాను. ఇంగువ, కరివేపాకు ఉందా? సో కరివేపాకు లేదంట. ఈ పోపులు వేగుతున్నాయి. పోపులు వేగినాక వెల్లుల్లిపాయ కూడా వేసి అప్పుడు ఈ పచ్చడి అంతా వేసేద్దాం. ఓకే, ఈ పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట, ఎందుకంటే ఇది ఉసిరికాయ పచ్చడి ఆయిల్ పీల్ చేస్తుంది బాగా. సో ఈ పచ్చడికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. పోపులో వెల్లుల్లిపాయలు కూడా వేసాను, ఇప్పుడు పచ్చడి వేసేస్తున్నా. సో ఈ పచ్చడికి పోపు మంచిగా అంటాలన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, పచ్చి వాసన లేకుండా ఉండాలి. ఇదంతా మంచిగా పోపు అంటాలన్నమాట దీనికి. అప్పుడు ఫస్ట్ రోజు కొంచెం కారంగా ఉంటుంది, కానీ తర్వాత తర్వాత కారం అనేది కొంచెం తగ్గిపోతుంది. ఇవి మిరపళ్ళు సన్నగా ఉన్నాయి కదా, కొంచెం కారమే ఉంటుంది పచ్చడి ఫస్ట్, తర్వాత ఇది నార్మల్ అయిపోతుంది. పోపులోనే సగం నార్మల్ అవుతుంది. సో చూడండి, ఎమ్మీ ఎమ్మీ మిరప్పళ్ళు ఉసిరికాయ పచ్చడి. అన్నం ఉంది, తర్వాత కలుపుకొని తిని చూపిస్తా. ఓకే, పచ్చడి అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you so much.
So చెల్లి వాళ్ళ ఇంట్లో ఇందాక ఉసిరికాయ పచ్చడి చేశాను కదా, చూడండి వేసుకొని వచ్చాను. వేడివేడి అన్నం కొంచెం నెయ్యి వేసాను, తింటున్నా. ఎలా ఉందో చూపిస్తా. బా సూపర్ కుదిరింది ఉసిరికాయ పండు మిరపల పచ్చడి. ఎంత బాగుందంటే అంత బాగుంది. అప్పుడు నేను ఇంట్లో చేసినప్పుడు దానికి నచ్చిందనమాట బాగా. సో అందుకని మళ్ళీ వాళ్ళు చేయమంది, సో చేశాను. ఖమ్మం నుంచి వచ్చేసా, ఈవినింగ్ వచ్చా, ఫోర్ థర్టీకి వచ్చాను. చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మా పిన్ని వాళ్ళు వస్తారంటే వెళ్ళాను. చాలాసేపు వెయిట్ చేశాను, వాళ్ళు రాలేదు, లేట్ అయింది. నాకేమో ఇప్పుడు సెవెన్ ఫార్టీకి సెవెన్ ఫార్టీ ఫైవ్కి క్లాస్ ఉంది. అందుకని వచ్చేసి నేను తిని క్లాస్కి రెడీ అవుతున్నా. ఓకే, వాళ్ళనైతే కలవడానికి అవ్వలేదు నాకు, ఎందుకంటే నాకు సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి టెన్ ఓ క్లాక్ వరకు నాకు క్లాసే ఉంటుంది. అదనమాట సంగతి. ఉసిరికాయ పచ్చడి అయితే అదిరిపోయింది, చాలా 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 బాగుంది. వీడియో చూడండి.